అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనూష. tandri kabotunna Jabardasth comedian raking Rajesh తన భార్య శ్రీమంతాన్ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసిన రాకింగ్ రాకేష్. కానీ ఈ శ్రీమంతం ఫోటోలే సోషల్ మీడియా అంతటా వైరల్ గా మారాయి. నిజంగా Jordar సుజాత ప్రెగ్నెంట్? ఎందుకు ఈ సీమంతం ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి? అసలు ఈ శ్రీమంతం వేడుకలో నిజమెంతో అబద్ధమెంతో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. జబర్దస్త్ కామెడీ షోతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు రాకేష్. రాకేష్ ఇంకా సుజాత ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. వీరిద్దరికి పెళ్లైన తరువాత జబర్దస్త్ స్కిట్ల ద్వారా ఆడియన్స్ ను అలరిస్తున్నారు ఈ బ్యూటిఫుల్ కపుల్. ఇది ఇలా ఉండగా జోర్దార్ లో ఈ మధ్యన సుజాత సోషల్ మీడియాలో ఏ పోస్ట్ ను షేర్ చేసినా కూడా మీరు ప్రెగ్నెంటా అని కామెంట్లు కనిపిస్తున్నాయి. అయితే ఈ విషయంపై సుజాత వైపు నుంచి కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు అని తాజాగా సుజాత సీమంతం జరిగిందంటూ ఒక ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. ఈ ఫోటోలో సుజాత అందంగా రెడీ అయి నగలు ధరించి ఎంతో అందంగా ముస్తాబయింది. Jordar సుజాత శ్రీమంతం జరిగిన ఫోటోలను జబర్దస్త్ కమేడియన్ అయినటువంటి గెటప్ సీను భార్య తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేసింది. హ్యాపీ ఫర్ you, congratulations అంటూ దీనికి క్యాప్షన్ కూడా ఇచ్చింది. ఆ ఫోటోలలో గెటప్ సీను భార్య ఇంకా గెటప్ సీను ఇంకా రోజా మేడం తో పాటు కొంతమంది అతిథులు కూడా ఈ వేడుకలలో పాల్గొన్నారు. ప్రస్తుతం సుజాత శ్రీమంతం ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఫోటోలను చూసి అభిమానులు, నెటిజన్లు రాకింగ్ రాకేష్ దంపతులకు శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నారు. అయితే ఈ విషయంపై అటు రాకేష్ కానీ ఇటు సుజాత కానీ ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. రాకేష్ కానీ సుజాత కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ లో ఏది జరిగినా కూడా సోషల్ మీడియా ద్వారా అందరికీ పంచుకుంటారు. వీరిద్దరు తల్లిదండ్రులు కాబోతున్న విషయం ఎక్కడ కూడా సోషల్ మీడియాలో బయట రివీల్ చేయలేదు. ఇంత సంతోషకరమైన న్యూస్ ను వాళ్ళెక్కడ కూడా బయటికి చెప్పకపోవడంతో నెటిజన్స్ మాత్రం ఇది రియలా ఫేక్ అని ఆలోచనలో పడ్డారు. సుజాత శ్రీమంతం ఫోటోలు గెటప్ సీను భార్య సోషల్ మీడియాలో షేర్ చేసిన తర్వాత ఈ ఫోటోలు నిజంగానే ఉన్నాయి. సుజాత కానీ రాకేష్ కానీ ఈ విషయంపై నోరు విప్పితే కానీ దీంట్లో నిజమెంతో అబద్ధమెంతో తెలియాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా channel Anusha's updated video like చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.